అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
2025 జనవరి మాసం సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు?
మొట్టమొదటిగా మన ప్రేక్షకులందరికీ మీకు నూతన సంవత్సరం 2025 సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ తర్వాత 2025 సంవత్సరం జనవరి నెలలో సింహరాశి వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పింది వీళ్ళందరూ ఊర్లు వెళ్తారు చక్కగా. అంటే ఇదేంటంటే మరి సంక్రాంతికి ఎలాగో కొత్త వాళ్ళు వెళ్తారు, అది కాదు. అక్కడ ఫారెన్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా they will go to other places, అంటే ఒక పని మీద పడ్డము, ఇట్లా సంచారం అనేటటువంటిది. ఎందుకంటే కేతు వచ్చేసాడు అక్కడ. కేతు ఎప్పుడైతే జన్మరాశిలోకి మనకి ఇంకా మే 30 వరకు ఉన్నప్పటికీ కూడా మనకి ఈ యొక్క జాన్వరి నెలలో ఫ్లేవర్ అనేటటువంటిది ముందు కనబడుతుంది. అందువల్ల కొత్త సంవత్సరము విడుదలలో మార్చిలో ఎక్కువ ఊర్ల ప్రయాణాలు ఇవన్నీ కూడా చేస్తారు. ఆ తర్వాత సంక్రాంతి ముందు ఇలా ఉంది, సంక్రాంతికి చక్కగా వీళ్ళు విందు వినోద కార్యక్రమాల్లో బంధుమిత్రులతో పాల్గొనడము, జూదం ఆడడము, జూదంలో లాభాలు సంపాదించడము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తర్వాత అక్కడి నుంచి సంక్రాంతి తర్వాత వీళ్ళది మహోజ్వలంగా ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వారందరికీ కూడా పిల్లలకి సంక్రాంతి సెలవులు చాలా తక్కువ మందికి వస్తాయి. కానీ అయినప్పటికీ కూడా ఆ హడావిడిలో పిల్లల చదువు కూడా వీళ్ళు అక్కడే ఉంచేసి చాలామంది చేస్తారు, అక్కడే పుట్టింట్లో ఉంచేసి. అలా చేయకండి, స్టూడెంట్స్ని కరెక్ట్గా స్కూల్స్కి తీసుకొచ్చేసేయండి. ఈ జనవరి నెలలో విద్యార్థులంతా కూడా సింహరాశి వారికి బ్రహ్మాండంగా చదువుతారు. రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఉద్యోగాలలో వీళ్ళకి కోఆపరేషను, అసలు ఉద్యోగం పోయే ప్రమాదం నుంచి వీళ్ళు బయటపడ్డారు. అంటే ఒకానొక దశలో రెసెషన్ పీరియడ్లో వీళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లంతా మా ఉద్యోగాలు పోతాయా అని భయపడేటటువంటి స్థితి. అయితే ఈ జనవరి నెల అది మిగల్చకుండా వీళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో ఉంచి చక్కగా వీళ్లకు ఫారెన్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ అంతా కూడా చాలా సంతోషంగా ఉండే విధంగా వీళ్ళు ఉన్నారు. కాకపోతే కొంచెం ఉద్యోగాలు ఏమైనా మనకి సంక్రాంతికి ముందు జరిగినటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంక్రాంతి తర్వాత వీళ్ళకి ఉద్యోగాలు అనేటటువంటి ఖచ్చితంగా వస్తాయి. ఇక వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు సాధారణంగా మనం చూస్తే ఉద్యోగాలు ఈ ఫారెన్లో మనకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాంటి ఉద్యోగాల మీద దృష్టి పెడతాం. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఏకంగా వైన్ షాప్ పెట్టాడు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వైన్ షాప్ అప్ చెప్పేశాడు. ఆ వైన్ షాప్లో మరి అంత డబ్బు వచ్చేస్తుందో ఏంటో ఇంకా లక్షలు లక్షలు వీళ్ళ ఇళ్ళకి పంపిస్తున్నాడు వాళ్ళ అమ్మగారు. అంటే దీన్ని బట్టి నేను చూశాను, అబ్జర్వ్ చేశాను. కేవలము అమెరికా అని అనగానే వీళ్ళు కేవలము ఉద్యోగాల కోసం అని అనుకుంటారు. వీళ్ళు వ్యాపారాలు పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు ఒక్క ఇనుప బిజినెస్, ఆయిల్ బిజినెస్, తర్వాత సాఫ్ట్వేర్ జాబులు, సాఫ్ట్వేర్ దీన్ని ఏమంటారు, కంపెనీస్, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ తప్ప మిగతా వ్యాపారాలన్నీ కూడా ఈ జనవరి నెలలో బ్రహ్మాండంగా సాగుతాయి. బ్యాంగుల షాప్స్లు, పుస్తకాల షాపులు, hotel industry, hostels, departmental store అనుకోకుండా ఈ రాశి వాళ్ళకందరికీ కూడా ఏర్పాటైనాయి. సో ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా చాలా బాగుంటాయి. అయితే ఈ నెలలో మనకి చెడ్డవాళ్ళతో మనం తిరుగుతున్నామేమో అనేటటువంటి ఆలోచన వీళ్ళల్లో ఈ సింహరాశి వాళ్ళకి వస్తుంది. వాళ్ళ వల్ల మనం తప్పుడు సలహాల వల్ల మనం వెనక వెళ్ళిపోతున్నామా, మనం స్నేహితుల్ని తప్పించుకొని మనం చదువుకోవాలనే ఆలోచన పిల్లలకు వస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఈ సింహరాశి వాళ్ళలో మార్చ్ అదే ఈ యొక్క జనవరి 15 లోపల వీళ్ళకన ఎలా ఉండేదంటే వీళ్ళ మనస్తత్వం అంతా కూడా ఫ్రెండ్ వీడు ఫెయిల్ అయ్యాడు బ్యాక్లాగు, మనం అవసరమైతే వాడి పరీక్ష మనం వెళ్ళి రాసి వచ్చేద్దామని రాసి సాహసాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ బోర్డ్ ఎగ్జామ్స్లో అలా చేయకుండా ఈ 10th class పిల్లలు, ఇంటర్ పిల్లలు జాగ్రత్త పడాలి వీళ్ళు. తర్వాత ఎందుకనంటే సప్తమంలో ఉన్నటువంటి రాహు కాసు కూర్చున్నాడు వీళ్ళని ఎలాగైతే కాటు వేయాలా అన్నట్టుగా సప్తమంలో ఉన్నటువంటి శని, అష్టమంలో ఉన్నటువంటి రాహు గ్రహాలు ఎంతసేపు ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక బాధ, ఏదో ఒక టెన్షన్ అనేటటువంటిది ఈ నెలంతా కూడా వీళ్ళకు ఉంటుంది. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. అండ్ చక్కగా ఈ నెలంతా కూడా ఈ సింహరాశి వాళ్ళంతా తిరుగుడే తిరుగుడు అనమాట. ఫారెన్ నుంచి వచ్చి ఇక తిరగడం, ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోవడం అనే విధంగా ఉంటుంది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో?
వైవాహిక జీవితాల విషయాల దగ్గరికి వచ్చేసరికి ఇప్పటికి ఇదివరకులాగా లేవు. ఇప్పుడు అటు పోనే భార్యాభర్తల అనుబంధము పెద్దగా లేదు. ప్లస్ వీళ్ళు కూడా దాని పోనే ఓవర్ సెక్స్ చేసుకుందామా అలాంటి ఆలోచనలు లేవు. ఇప్పుడు పిల్లలకి ఈ యొక్క బాధ్యతలు ఇవన్నీ, ఇది కాకుండా అక్రమ సంబంధాలు ఎక్కువ తరుముకుంటూ వస్తున్నాయి. దీనివల్ల మనం చాలా బాధపడాల్సిన విషయం ఏంటంటే ఆ యొక్క శాంక్టిటీ అదంతా పోయిందనమాట వివాహ వ్యవస్థలో. సో వీళ్ళు పైకి చెప్పరు అంతే. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య ఈ యొక్క గొడవలు, డిస్కషన్స్, కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు శని సప్తమంలో ఉండడం వల్ల. సో దీంట్లో ఎంతసేపు చిన్న చిన్న గొడవలకి కీచులాడుకోవడాలు ఇవి. అండ్ మోరోవర్ ఈ మగవాళ్ళంతా కూడా నేను ఈ పరస్త్రీ వ్యామోహాలు ఎక్కువైపోతాయి అన్నమాట. దానివల్లే మనం సంసారాల్లో దెబ్బలాటలు ఇంకెందుకు వస్తాయి. ఇప్పుడు పుష్కలంగా డబ్బు వస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయారు, డాక్టర్లు అయిపోయారు, సంపాదిస్తున్నారు. ఇంక నెక్స్ట్ ఏముంది వీళ్ళు సంపాదన, ఈ ప్రాపర్టీ కొందామా ఆ ప్రాపర్టీ కొందామా అని ఎంజాయ్ చేయాలా అని బాటిల్స్ పట్టుకుంటున్నారు, పార్టీలను పిలుస్తున్నారు, ఇలాగ అక్కడ వాళ్ళతోనే సంబంధ బాంధవ్యాలు పెట్టేసుకుంటున్నారు. ఈ రకంగా ఇదంతా కూడా అస్తవ్యస్తం అయిపోయిందనమాట సింహరాశి వారికి. ఇంకా అష్టమంలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి శని కాస్త క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని ఇస్తున్నారు.
అది కనుక మా ఈ శని కనుక మారినప్పుడు ఇంకా అస్తవ్యస్తంగా గొడవలు అవి ఉంటాయి జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో?
సింహరాశి వారికి మోనోప్లాజం స్టేట్ వచ్చేస్తుంది 40కే తొందరగా వస్తుంది అనమాట. అంటే చాలామందికి అది న్యాచురల్ కదా అని, అంటే రక్తహీనత, మిగతా వాళ్ళందరికీ రక్తహీనత. అండ్ పాపం వీళ్ళు చాలా మంచివాళ్ళు సింహరాశి వాళ్ళు, న్యాచురల్గా ఉదార స్వభావము ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ దానివల్ల ఓవర్ జెనరాసిటీ వల్ల వీళ్ళకి లాస్ ఏం జరగదు. కానీ అనవసరమైన విషయాలకి టెన్షన్ పడి వాళ్ళకి ఇది హెల్ప్ చేయలేదు, వాళ్ళకి ఇది చేయలేకపోయాను అని వాళ్ళకి వాళ్ళ కృంగిపోయి వీళ్ళకి వీళ్ళ బీపీలు తెచ్చేసుకొని నరాల వీక్నెస్లు తెచ్చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట.
భూమికి సంబంధించిన విశేషాలు ఎలా ఉండబోతుంది గురుగారు? కొత్త సంవత్సరం కాబట్టి భూమి కొనాలని లేదా ఒక ఫ్లాట్ కొనుక్కోవాలని అనుకుంటారు. సో దీనికి సంబంధించింది ఎలా ఉండబోతుంది?
సింహరాశి వాళ్ళు ఆల్రెడీ 1కి 2 ఇళ్ళు కొనుక్కున్నారు చాలామంది. అయితే అమ్ముకొని మళ్ళీ కొంచెం డబ్బు దెబ్బతిన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క సింహరాశి వాళ్ళు లాస్ట్ ఇయర్ ఉన్నారనమాట. ఏదైనా ఈ నూతన సంవత్సరంలో పుష్కలంగా వారి దగ్గర డబ్బులు ఉన్నాయి, కొత్త కొత్త వ్యాపారాలు పెడుతున్నారు, కొత్త కొత్త ఇళ్ళు స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఇవన్నీ కూర్చున్నారు, తీసుకున్నారు, కొనుక్కుంటారనమాట. అయితే వీళ్ళు కూడా ఎలాగంటే ఇప్పుడు ఒక కొత్త ఇల్లు నేను కొనుక్కుంటున్నాను, కొత్త స్థలం నేను కొనుక్కుంటున్నాను, ఎంతసేపు కొత్త నగ నేను కొనుక్కుంటున్నాను అని కొత్త కొత్తగా కొనుక్కునేటప్పుడు ఆలోచనలు కూడా కొత్త కొత్తగా రావాలి. ఒకళ్ళని నేను మహేష్ బాబు లాగా ఒకళ్ళని నేను అడాప్ట్ చేసుకుంటున్నాను అని రావాలన్నమాట. ఒక అనాథ పిల్లల్ని వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలి. This practice should be done by everyone. ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కుర్రాడిని అడాప్ట్ చేసుకుంటే అనాథ పిల్లలు ఉండరు. ఆయన మహేష్ బాబు చూడండి, ఒక ఊరిని అడాప్ట్ చేసుకున్నాడు, అలాగనమాట. కాబట్టి కొత్త సంవత్సరంలో ఈ యొక్క జనవరిలో కొత్త ఆలోచనలతో మేము ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలా, అనాథ పిల్లలకి హెల్ప్ చేయాలా, ముసలి వాళ్ళకి హెల్ప్ చేయాలా. ఈ పాలసీతో వీళ్ళు కనుక వెళితే దివ్యంగా ఉంటుంది ఈ సంవత్సరం.
రాజకీయ సినీ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది గురుగారు? కొంత గుర్తింపు కోసం చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి మాసం ఎలా ఉండబోతుంది?
సినీ ప్రముఖులంతా కూడా వెళ్ళిపోయి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళిపోయి చీఫ్ మినిస్టర్ కాళ్ళు పట్టేసుకుంటారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బెల్ట్ తీసి ఉతుకుతున్నాడు రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ పుణ్యమా అని. కాబట్టి అవన్నీ కామన్, ప్రతి చోట కూడా సినిమా వాళ్ళకి ఏమి సబ్సిడీలు గవర్నమెంట్ ఇస్తూనే ఉంటుంది. అండ్ వీళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఈ యొక్క ప్రజల మీద పడినటువంటి భారాన్ని మరి ఈ యొక్క టికెట్లు తగ్గించడం, ఇలాంటి సబ్సిడీలు అనేటటువంటి వాళ్ళు పొందుతున్నారు. కాబట్టి సినీ ప్రముఖులు కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. వాళ్ళ పరిస్థితి బాగానే ఉంటుంది, బాగానే సంపాదించుకుంటారు వాళ్ళు.
గురుగారు, ఈ మాసంలో ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఛాన్స్ ఉంటుంది?
రెండే రెండు గ్రహాలు బాగుండలేదు ఈ యొక్క సింహరాశి వారికి. శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. ఇది శనికి ట్రెడిషనల్గా సాంప్రదాయబద్ధంగా మనం చెప్తున్నాం, పాతకాలం నుంచి వచ్చేది. అలాగే అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు వాళ్ళు చదువుకోవాలా, దానం చేసుకోవాలా. అండ్ హనుమాన్ చాలీసాని వీళ్ళ పిల్లలకి వీళ్ళు అలవాటు చేయాలి. నేను చూశాను చాలామంది పిల్లలకి చక్కగా, చాలామంది మదర్స్ ఉన్నారు మనం ఎన్ఆర్ఐలు అమెరికాలో ఉండి వాళ్ళ పిల్లలకి ఈ హనుమాన్ చాలీసా అనేది నేర్పిస్తున్నారు. మనం ఇక్కడ చదవడం గొప్ప కాదు, అక్కడికి వెళ్ళి కల్చర్లో ఆ కంట్రీలో ఉంటూ కూడా చదువుతున్నారు. అలాంటి తల్లిని చూసి నేను స్టన్ అయిపోయాను ఒకసారి, ఓహో ఉన్నారనమాట అందుకని. సో వీళ్ళు రావి చెట్టు చుట్టూ తిరగాల, మేడి చెట్టు చుట్టూ తిరగాల, వాటికి నీళ్లు పోయాల. గురువారం నాడు 108 ప్రదక్షిణలు ఈ యొక్క మేడి చెట్టుకు చేయాల, 108 ప్రదక్షిణలు రావి చెట్టుకు చేయాలి శనీశ్వరుడికి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది.
జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.